కూరెళ్ల కృష్ణచారి మరి వారికి సమాజ సేవ అన్న, సోషల్ సర్వీస్ అన్న ఎంతో మక్కువ. మరి ఆ స్పిరిట్ తోటే వారు లయన్స్ క్లబ్లో క్రియాశీలకంగా పనిచేస్తూ, అదేవిధంగా మరి వారి సామాజిక వర్గం ఉన్నటువంటి గోల్డ్ స్మిత్ సామాజిక వర్గ సమస్యల కోసం కూడా వారు పనిచేస్తున్నటువంటి వ్యక్తి. మరీ ముఖ్యంగా మరి కరోనా సమయంలో అనేక మందికి మరి ఫుడ్ డొనేషన్ కానీ మిగతా సహకారాలు కానీ అందించినటువంటి వ్యక్తిగా మరి వాళ్ళ సేవ అంటే లయన్స్ క్లబ్, లయన్స్ క్లబ్ అంటే సేవా దృక్పథం సంస్థలో పనిచేస్తున్నందుకు గాను బహుజన సాహిత్య అకాడమీ నేషనల్ కమిటీ వారు వారి యొక్క సేవలను పరిగణలోకి తీసుకొని సేవారత్న నేషనల్ అవార్డుకు సెలక్షన్ చేయడం జరిగింది. ఈ యొక్క సెలక్షన్ లెటర్ను హైదరాబాద్లోని బహుజన సాహిత్య అకాడమీ జాతీయ కార్యాలయంలో అందుకోగా, ఈ యొక్క అవార్డును జూన్ 10వ తారీఖున మహారాష్ట్రలోని పూణేలో నిర్వహించబోయే Western India Bahujan Writers National కాన్ఫరెన్స్లో వారికి అవార్డును ప్రదానం చేయనున్నాము. వారిని ఈ అవార్డుకు గుర్తించి రికమెండ్ చేసినటువంటి నల్గొండ జిల్లా award selection committee member doctor Chintapalli Srinivas Goud గారిని అభినందిస్తూ బహుజన సాహిత్య అకాడమీ నేషనల్ కమిటీ తరఫున కృష్ణాచారి గారికి శుభాకాంక్షలు.